వందేళ్ల నాటి రామాలయానికి పూర్వవైభవం. వందేళ్ల క్రితం మూతబడిన సీతారామస్వామి ఆలయం రేపు తెరుచుకోనున్న ఆలయం. శిథిలావస్థకు చేరిన ఆలయం. ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్న చినగంజాం గ్రామ ప్రజలు, ఉత్కంఠగా ఎదురుచూస్తున్న జనం. సీతారామస్వామి దేవాలయం చాలా కాలం క్రితం మరుగుపడిపోయి ఉన్నది. సీతారాముల ఎన్నో సంవత్సరాల నుండి ఆలయ నిర్మాణం చేయాలని ప్రజల చిరకాల వాంఛ తీరేందుకు సమయం ఆసన్నమైంది. అందులో భాగంగా స్థానిక భావనారాయణ స్వామి ఆలయంలో ఉంచిన సీతారామస్వామి ఆలయంలో ఉత్సవ విగ్రహాలను భావనారాయణ స్వామి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో 2006 నుండి ప్రతి ఏడాది శ్రీరామనవమి రోజున కళ్యాణ వైభవంగా జరిపిస్తూ వస్తున్నారు. గ్రామంలో సీతారామస్వామి ఆలయం ఉండి తీరాలని గ్రామస్తుల సంకల్పం కలిగింది. గ్రామ ప్రజలందరూ ఏకమయ్యి ఆలయం నిర్మించుటకు పూనుకున్నారు. చినగంజాం వందేళ్ల పూర్వ వైభవం కలిగిన సీతారామస్వామి ఆలయం ధూపదీప నైవేద్యాలు లేక కరువై మూతపడింది. చినగంజాం గ్రామ ప్రజలు నడిబొడ్డున నెలకొని ఉన్న ఈ పురాతన ఆలయం సీతారామస్వామి ఆలయాన్ని నిర్మించుటకు అందరూ పూనుకున్నారు. అనుకున్నది తడవుగా స్థానికులు ప్రజాప్రతినిధులను సంప్రదించి ఆలయ నిర్మాణానికి ప్రజలు భక్తుల భాగస్వామ్యంలో దేవాదాయ శాఖ అధికారులకు కోటి నగదును అవసరమని ప్రాథమిక అంచనా తయారు చేశారు. ఇందుకోసం సీతారామస్వామి దేవాలయం ఆలయం అభివృద్ధి కమిటీని చినగంజాం గ్రామ ప్రజలు వలివేటి వెంకటరామానుజం, మోటుమర్రి వెంకట సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రజలు 35% భాగస్వామ్యంతో 35 లక్షల విరాళ రూపంలో సేకరించి ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. సీతారామస్వామి ఆలయం ఇప్పటికీ మూతవేసి పూర్వీకుల భక్తి విశ్వాసాలకు ఒక నిలువెత్తు ఆనవాలు మాత్రంగా నిలిచిపోయింది. దశాబ్దాలుగా పట్టించుకునేవారు లేకపోవడంతో పూర్తిగా ఆలయ రూపురేఖలు మారిపోయినాయి. త్రేతాయుగంలో సీతారామస్వామికి పాలించే రాజ్యమున్న అరణ్యవాసం చేయక తప్పలేదు. ఈ సీతారామస్వామికి అనుభవించే ఆస్తులున్నప్పటికీ పూజకు నోచుకోక చిల్ల చెట్ల మధ్య దశాబ్దాలుగా శిక్ష అనుభవించక తప్పలేదు. ఆలయంలో కొలువున్న శ్రీరామచంద్రునికి గ్రామ నడిబొడ్డున చక్కటి నివాసయోగ్యమైన తగినంత స్థలము, ప్రతి ఏటా ఆదాయాన్ని అందించే సుమారు 3 ఎకరాల మాగాణి భూమి ఆలయం చుట్టూ పలు వర్గాల ప్రజలు నివాసం ఉంటున్నారు. వారందరికీ ఇంట సుభిక్షమై ఐశ్వర్యం కలిగి ఉన్నప్పటికీ ఆయనకు కనీస ధూపదీప నైవేద్యాలు జరగక దక్కక ఇప్పటి వరకు కునారిల్లుతూ కొనసాగింది. చినగంజాం రేపు పురాతన రామాలయం ద్వారం తెరిచే కార్యక్రమం. చినగంజాం గ్రామంలో రామాలయ నిర్మాణానికి మొదలుగా వందేళ్ల నాటి పురాతన దేవాలయం సీతారామస్వామి ఆలయం. ఆ ద్వారం తెరిచేందుకు కార్యక్రమానికి ఆగమశాస్త్ర పండితులు అగ్నిహోత్రం వెంకటశేష డిసెంబర్ 22న ముహూర్తం నిర్ణయించారు. ఇందులో భాగంగా దేవాలయం ద్వారా బంధనం తెరచుట, సింహద్వారం తెరిచే కార్యక్రమాన్ని చేపట్టారు. చినగంజాం గ్రామ ప్రజలంతా ఐకమత్యంగా ఉండి చేపడుతున్న ఈ బృహత్తర కార్యక్రమాన్ని శ్రీరాముని ఆశీస్సులు నిండుగా ఉండాలని గ్రామ ప్రజలు భక్తిపూర్వకంగా నిండు మనసుతో కోరుకుంటున్నారు. శోభిలిత దేవాలయం చినగంజాం గ్రామంలో ఒకప్పుడు ఎంతో వైభవంగా శోభిల్లింది సీతారామస్వామి ఆలయం. చినగంజాంలో ప్రస్తుతం ఉన్న 12వ పంచాయతీలో రామాలయం అంటే తెలియని వారు ఉండేవారు కాదు. ముఖ్యంగా రామునిపై భక్తి విశ్వాసాలు ఎక్కువగా చూపే మత్స్యకారుల గ్రామాలు సైతం రాములు లేని పరిస్థితిని ఒకప్పుడు కొనసాగింది. అలాంటి పరిస్థితుల్లో చినగంజాం రామాలయంలో మండల ప్రజలందరూ తమ ఇంట జరిగే శుభకార్యాలకి సీతారామస్వామి ఆలయానికి వచ్చి నిర్వహించుకునేవారు. ముఖ్యంగా వివాహాలకు సీతారామస్వామి ఆలయంలో నిర్వహిస్తూ ఎంతో తృప్తి చెందారు. ప్రతి శ్రీరామనవమి పండుగను గుడిలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా జరుపుకుని నిర్వహించుకునేవారు. జై శ్రీమన్నారాయణ.